రష్యా నుండి ముడి చమురు దిగుమతులను తగ్గించాలన్న ఆలోచనతో కేంద్రం ఉందా? ఇదే జరిగితే భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందానికి రూట్ క్లియర్ అవుతుందని అంటున్నారు.
రష్యా నుంచి ముడి చమురు దిగుమతుల విషయంలో కేంద్రం పునరాలోచన చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. రష్యాతో చమురు కాంట్రాక్టుల్ని దేశీయ ప్రభుత్వ రంగ సంస్థలు పునఃపరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. రష్యా నుంచి ముడి చమురు దిగుమతులు పూర్తిగా నిలిచిపోయే అవకాశాలున్నాయి. రష్యాకు చెందిన రెండు ప్రధాన చమురు కంపెనీలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆంక్షలు విధించారు. భారత్ కూడా అప్రమత్తమైనట్టు సమాచారం. రష్యా అతిపెద్ద చమురు సంస్థలైన రోస్నెఫ్ట్, ల్యూకాయిల్ పై ట్రంప్ ఆంక్షలు విధించారు. Indian Oil Corporation, Bharat Petroleum, Hindustan Petroleum వంటి దేశీయ రిఫైనరీలు స్పాట్ మార్కెట్లో రష్యా చమురు కొనుగోలు చేస్తున్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీకి మాత్రం రోస్నెఫ్ట్ తో దీర్ఘకాల కాంట్రాక్ట్ ఉంది. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు విషయంలో భారత కంపెనీలు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాయి. యుక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యాపై అమెరికా, దాని మిత్రదేశాలు ఆంక్షలు విధించాయి. ఇదే సమయంలో మాస్కో నుంచి డిస్కౌంట్ ధరకు భారత్ ముడి చమురు కొనుగోలు చేస్తోంది. రష్యా చమురుకు ప్రస్తుతం భారత్ ప్రధాన మార్కెట్గా ఉంది. ఏడాది జూన్లో రోజుకు రెండు మిలియన్ బ్యారెళ్ల చొప్పున మాస్కో చమురు దిగుమతి కాగా అక్టోబర్లో అది ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ బ్యారెళ్లకు చేరుకుంది. ట్రంప్ ఒత్తిళ్లకు మోదీ తలగ్గుతున్నారని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. అందుకే రష్యా నుంచి ముడి చమురు దిగుమతుల్ని తగ్గించుకోవాలన్న నిర్ణయానికి కేంద్రం వచ్చినట్టు కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు.
जब देखो मोदी जी का मजाक उड़ाना कि मैं my dear friend mister Modi, फिर उसी समय शर्त भी लगा देना, फिर उसी समय धमकी भी दे देना। तो यह अब भारत क्या सावरन कंट्री नहीं रह गई है। हमारे विदेश नीति ट्रम्प के हाथ में है। ट्रम्प के आदेश से मोदी जी तेल खरीदना रसिया से कम कर देंगे, यह हमारे लिए शर्मनाक बात है। इसका जवाब चाहिए मोदी जी से।
రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తోందన్న సాకుతోనే భారత్పై అదనపు సుంకాల్ని విధించారు ట్రంప్. ఇప్పుడు రష్యా నుంచి ముడి చమురు దిగుమతుల్ని తగ్గిస్తే భారత్ అమెరికాతో వాణిజ్య ఒప్పందం కూడా ఖరారయ్యే అవకాశం ఉంది.